Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజైతే ఈరోజు బ్లాగ్ ఏంటిదంటే, నేను నల్లొచ్చిన రోజు ఒక్కదాన్ని ఏమేమి పని చేసుకుంటానో పిల్లల్ని స్కూల్కి పంపించేసి, సో టుడే వ్లాగ్ అన్నట్టు ఇది. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. సో మాకైతే మాకైతే ఈరోజు అయితే నల్లు వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే బాసాన్లు తోమాలి ఫ్రెండ్స్. బాసాన్లు తోమి ఇక్కడ గ్యాస్ ఇవంతా కడిగేసాలి, ఊకి తుడవాలి ఇల్లు. ఈ బట్టలు అనేది ఇప్పుడు మనం మడత చేయాలి. మడత చేసి నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా. కాలుతుంది, అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బట్టలు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం పని లేదు ఆడవాళ్ళకి అని అంటారు కదా, ఇప్పుడు ఇవన్నీ బట్టలు అయితే ఉతకాలి. ఇంకో ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఈ బట్టలు ఉతికి నీళ్ళలో తీసి ఆరేయాలి. ఇక్కడైతే కూరగాయలు కట్ చేసి పెట్టిన బెండకాయ ఫ్రైకి కొంచెం చారు చేస్తా. పిల్లలకైతే బెండకాయ ఫ్రై కావాలనేసి టిఫిన్లకి బెండకాయ ఫ్రైకి. సో ఇక్కడైతే మనకైతే అన్నం వండుతున్నా. నల్లు వస్తుంటే ఒక్కదాన్ని ఇన్ని ఇన్ని పనులు చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. సో పనంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు పని చేయముందుకి మన ఇల్లు ఎలా ఉందో, పని చేసిన తర్వాత ఎట్లా ఉందో చూపిస్తాను. ఓకేనా, బాయ్.